తను రావడంతోనే దేవ్ని వెతుక్కుంటూ వెళ్ళి మెరీనా మీడియా ముందు పోజులు కొడుతూ దేవ్ని హగ్ చేసుకొని స్టిల్స్ ఇస్తుంటే అప్రయత్నంగా దేవ్ చూపులు అంశుపై పడ్డాయి. అప్పటికే ఉరిమి చూస్తోంది తను. బట్ కెమెరా ముందున్న తనకి తెలుసు కదా పబ్లిక్లో ఎలా బిహేవ్ చేయాలనేది, అందుకే కామ్గా ఉన్నాడు. కొన్ని క్లిక్స్ పడగానే మెరీనాకు దూరం జరిగి అక్కడి నుండి వెళ్ళబోతే అతని హ్యాండ్ పట్టి ఆపి how do I look Dev అని అడిగింది. అసలు తన ఫేస్ తప్ప బాడీని చూడని కళ్ళ పొజిషన్ ఇప్పుడు కూడా ఇసుమంతైనా మార్చకుండా not bad అని మాత్రమే చెప్పి అంజలి పిలిస్తే నేరుగా అటే వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత ఆడియో రిలీజ్ స్టార్ట్ అవుతుంటే లైవ్ నడుస్తోంది ప్రముఖ న్యూస్ ఛానల్లో. అంజలి ఇచ్చిన కొన్ని స్పీచెస్ తర్వాత దేవ్ని మాట్లాడమన్నారు. దేవ్ స్పీచ్ మొదలు పెడుతూ thanks everyone for your support and everything. మీరు చూపిస్తున్న లవ్ వల్లనే తెలుగులో కూడా నా మ్యూజిక్ కెరియర్ స్టార్ట్ చేయాలనుకున్నాను. అందుకు సపోర్ట్ చేస్తున్న అంజలి గారికి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. అండ్ కొద్ది రోజులుగా మీలో అందరికీ ఉన్న డౌట్స్కి చెక్ పెడుతున్నాను. దేవ్ బ్యాచిలర్ కాదు, ఈ దేవ్కు పెళ్ళైంది ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఆమెను మీకు పరిచయం చేస్తున్నాను అని చెప్పి అంశు వైపు చూస్తూ కమ్ అంశు అని అన్నాడు హ్యాపీ ఫేస్తో. వాళ్ళ రిలేషన్ గురించి ముందే అవగాహన ఉన్న అక్కడి వాళ్ళంతా హ్యాపీగా క్లాప్స్ కొడుతుంటే మెరీనా ముఖం మాత్రం మాడిపోయింది, ఆయిల్ లేని చపాతీలా. అంశు భయపడుతుంటే శైలు తనకు ధైర్యం చెప్పి వేద్తో పాటు పంపింది. వేద్తో పాటు స్టేజ్పై నడుస్తున్న అంశుని చూసి మెరీనాకు ఒళ్ళు మండిపోయింది. తను ఫేమస్ కాదు, స్కిన్ కేర్ కూడా పెద్దగా తీసుకుని ఉండదు. పైగా మూడేళ్ల కొడుకు అయినా చెక్కు చెదరని అందం ఆమె సొంతం. నిగనిగలాడే పాలు పసుపు కలిపిన మేనిఛాయ ఆమెది. నల్లటి ఒత్తైన కురులు మోచేతి వరకు తమ సోయగాన్ని విప్పారుస్తుంటే ముఖార విందం చందమామకు పోటీపడి గెలిచేలా ఉంది. అందరూ అద్భుతం చూసినట్లు చూస్తున్నారు. తామెరిగిన అంశు తానేనా అని అనుకుంటున్నారు అందులో చాలామంది. ఏంజిల్కి పుట్టిన కూతురా అని డౌట్ పుడుతోంది ప్రతి ఒక్కరిలో. స్టేజ్ పైకి వస్తున్న అంశుకి ఎదురు వెళ్ళి దేవ్ని డాడీ అంటూ చుట్టుకుపోయాడు ప్రిన్స్. వాడిని ఎత్తుకొని తన కుడి చేతితో అంశు ఎడమ చేతిని అందుకొని స్టేజ్ మధ్యలోకి తీసుకొచ్చి, ఇదే నా ఫ్యామిలీ, వీడు నా బ్లడ్. ఇప్పటి వరకు తను ప్రిపేర్డ్గా లేదు అండ్ తనకు క్రౌడ్ అంటే భయం. అందుకే ఇప్పటి వరకు మా రిలేషన్ని బయట పెట్టాలని అనుకోలేదు. బట్ ఇప్పుడు ఈ ప్రపంచానికి తెలియాలి, మ్యూజిక్ డైరెక్టర్ దేవ్ సింగిల్ కాదు, నా ప్రాణమైన అంశుకి భర్తనని, మా ప్రేమకు గుర్తుగా పుట్టిన వేద్కి తండ్రినని చెప్పాలి. అందుకే ఈ రోజు కోసం వెయిట్ చేశాను. Meet my wife Missus Anshu Dev Prayag అంటూ నా కొడుకు వేద్ ప్రహాస్ అని కూడా అందరి సమక్షంలో అంశు నుదుటిన ముద్దాడి తన భుజం చుట్టూ చేయేసి దగ్గరికి తీసుకున్నాడు. ఆఫ్ స్టేజ్లో చూస్తున్న ప్రతిభ గారి కళ్ళు మాత్రం ఎర్ర రంగు పులుముకుంటే, ఢిల్లీలో లైవ్ న్యూస్ చూస్తున్న ప్రముఖ రాజకీయవేత్త రాజ్నాథ్ దేశ్ముఖ్ కొడుకు, ప్రజాసేవ పార్టీ యువ నాయకుడు గౌతమ్ దేశ్ముఖ్, అతని కళ్ళల్లో కోపం తాలూకా చారలు. అనుకోకుండా స్టేజ్ కిందనున్న ప్రతిభని చూసి బాధతో కన్నీళ్లు. తన పరిస్థితే ఇలా ఉంటే తండ్రి సిచ్యువేషన్ ఇంకెలా ఉందో అంచనా వేస్తూ పక్కకి చూసిన గౌతమ్కి కన్నీళ్లు తుడుచుకుంటూ కనిపిస్తున్నాడు రాజ్నాథ్. అతని చేతిపై చెయ్యేసి పప్పా అన్నాడు. కొడుకు స్పర్శకి తేరుకొని హా బేటా అన్నాడు కన్నీళ్లు తు కనిపించకుండా కవర్ చేస్తూ. తను మామ్ కదా అని అడిగాడు ఆందోళనగా ప్రతిభ గారిని టీవీలో చూపిస్తూ. హా అన్నాడు. తానెందుకు అక్కడ ఉంది పప్పా? కమాన్ గెట్ హర్ అన్నాడు పైకి లేస్తూ. కొడుకు చేతిని పట్టుకుని ఆపి ఇది టైం కాదు అన్నాడు. What are you talking papa? అక్కడ అంశు ఉంది, ఎప్పటి నుంచో తన కోసం చూస్తున్నాం, ఈసారి మిస్ అవ్వకూడదు అన్నాడు ఉక్రోషంగా. No Gautam, this is not the time, just wait, Anshu నీదే అని కమాండింగ్గా చెప్తున్న తండ్రి మాటలకు చిరాకు ఇంకాస్త పెరిగి how could I control papa? He was kissed her in front of media, you knew it right, తను నాదని. నేను నార్మల్గా ఉండాలి అంటే తను నా వైఫ్గా ఈ ఇంట్లో ఉండాలి అని గట్టిగానే చెప్పి చేతికి దొరికిన షో పీస్ టీవీకి విసిరికొట్టి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న కొడుకు ఒకవైపు, కొన్ని నిమిషాల క్రితం చూసిన ప్రతిభ మరొక వైపు. ఇంటికి రావాల్సిన కోడలు ఎవరితోనో పిల్లాడిని కని కెమెరా ముందు, బట్ ఆ బిడ్డ ఎవరి రక్తం అనేది తన ఆలోచన. అంశుని దేవ్ నుండి దూరం చేయాలి అంటే నాలుగేళ్ల క్రితం ప్లే చేసిన చీప్ ట్రిక్స్ అయితే సరిపోవు. ఇప్పుడు తనకు కావాల్సింది బలగంతో పాటు బుద్ధి కూడా. ఎందుకంటే ఇప్పుడు దేవ్ ఒంటరివాడు కాదు, జనాలు అతని అండ అయితే అతనికి ఉన్న సెక్యూరిటీ పాలిటిక్స్లో పొలిటీషియన్స్కి గవర్నమెంట్ ఇస్తున్న దానికంటే ఎక్కువ. అందుకే సరైన ప్లాన్తో తనని లాక్ చేయాలని అనుకున్నాడు. ప్లాన్ చేయాలనుకున్న మరుక్షణమే అతనికి గుర్తుకొచ్చాడు మోక్షిత్. మరొక వైపు స్టేజ్ మీద meet my wife Missus Anshu Dev Prayag and నా కొడుకు వేద్ ప్రహాస్ అంటూ అందరి సమక్షంలో అంశు నుదుటిన ముద్దాడి తన భుజం చుట్టూ చేయేసి దగ్గరకు తీసుకున్నాడు. బుడ్డోడు వాడికి వచ్చిన ఇరవై పళ్ళన్నీ బయటపెట్టి నవ్వితే అంశు మాత్రం టెన్షన్స్తో దేవ్ చేతిని గట్టిగా పట్టుకుంది. Don't feel nervous రా, I'm with you అని తనకు మాత్రమే నెమ్మదిగా చెప్పి మళ్ళీ మైక్ అందుకొని, మీ అందరి సమక్షంలో అంశు వేద్ చేతుల మీదుగా నా ఆల్బమ్ రిలీజ్ చేయటం చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను అంటూ అంశుని చూశాడు. గుండె గొంతుకులోకి వచ్చినట్లు అస్సలు నిలదొక్కుకోలేకపోతోంది. స్టాఫ్కి రిమోట్ తెమ్మని చెప్పి అంశుని చూసి చిన్నగా నవ్వుతూ, స్మైల్ ఇవ్వవే, బిక్కు బిక్కుమంటున్న నిన్ను చూసి దేవ్ టేస్ట్ ఏమీ బాలేదని జనాలు మాట్లాడుకుంటే నిన్ను ప్రేమిస్తున్న నా బుజ్జి హార్ట్ అలక అనే డిసీజ్ తెచ్చుకొని బాధపడుతుంది అని చెప్పాడు రొమాంటిక్గా. అతని మాటలకు వస్తున్న నవ్వుని కంట్రోల్లోకి పెట్టుకొని ఎవరికీ కనిపించకుండా దేవ్ వీపు మీద బ్లేజర్ లోపలగా చేయి పోనిచ్చి గిల్లుతూ, ఇది టైమా నా మీద సెటైర్స్ వేయడానికి అని అంటూనే ఉరిమి చూసింది. అబ్బా పెయిన్ వస్తుంది మెంటల్ చేతి అన్నాడు చిన్నగా. ఇంకోసారి నన్ను అంటావా? కోపంగా అడుగుతున్న అంశు బుగ్గ మీద అందరిలో ముద్దు పెట్టి, నిన్ను కాకపోతే ఇంకెవరిని అంటాను బేబీ అంటూ అంశుని ఇంకా షాక్కి గురయ్యేలా చేస్తాడు. అక్కడి వాళ్ళంతా చూసి చూడనట్లు ముఖం తిప్పుకుంటే మెరీనా మాత్రం అక్కడ దొరకని లిక్కర్ని తెప్పించుకొని అందరిలో తాగడం మొదలు పెడుతుంది. అంశు వేద్ చేతుల మీదుగా ఆడియో రిలీజ్ చేయిస్తూ తానే వాళ్ళకి ఫొటోస్ తీస్తాడు దేవ్. అక్కడ స్క్రీన్ మీద కొన్ని కొన్ని ఆడియోస్ విత్ వీడియోస్ ప్లే అవుతుంటే ఎదురుగా కూర్చున్న వాళ్ళు మైమరుపుగా చూస్తారు. వేద్కి అదంతా ఏం అర్థం కాకపోయినా అక్కడి వాళ్ళంతా తనని ప్యాంపర్ చేస్తూ గ్రేట్గా ట్రీట్ చేస్తుంటే ఒకరి ఒళ్ళో నుండి మరొకరి ఒళ్ళోకి మారుతూ ప్రతిభ చేతికి చిక్కి వాడి హెయిర్లో రెండు వెంట్రుకలు మిస్ అయ్యేలా చేసుకుంటాడు. ఆల్రెడీ ముందు సాంగ్స్ విన్నా ఇప్పుడు వీడియోస్ చూస్తూ అందులో తలపెట్టేసిన అంశుని ఓ అద్భుతంగా చూస్తున్న దేవ్ కళ్ళకి కాసేపటికే విసుగొచ్చేస్తుంది. అంశు చూపు, ధ్యాస అంతా స్క్రీన్పై ఉండడం తనకు నచ్చడం లేదు. ఇద్దరు ఓ సీట్లో కూర్చున్నా కూడా అంశు కొంచెం ముందు కూర్చుంటే దేవ్ సీట్ వెనక్కి వాలి హ్యాండ్ సపోర్ట్కి హెడ్ పెట్టి సైడ్ నుండి అంశునే గమనిస్తుంటాడు. ఓయ్ నెమ్మదిగా పిలిచాడు పక్క సీట్ వాళ్లకు వినిపించకుండా. పిలిస్తే పలికేలేదని షూ రిమూవ్ చేసి అంశు డ్రెస్ లోపల నుండి కాలిపై స్క్రాచ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు చూస్తుంది పూర్తిగా అతన్ని చూస్తున్న దేవ్ని. ఆ చూపుకి మాట్లాడలేక ముఖం పక్కకు తిప్పుకున్న తనని నడుం పట్టి మీదకు లాక్కొని ఆ చీకటిలో పెదవులు కలుపుతాడు గాఢంగా. నిమిషమైనా వదలని దేవ్ ముద్దుకి ఓవైపు మాయలోకి వెళ్తున్నా సరే అందరిలో ఉన్నామన్న ధ్యాస కూడా తన వెన్నంటే ఉండడం వల్ల దేవ్ నుండి బలవంతంగా దూరం జరిగి పెదవికి అంటిన తడి తుడుచుకుంటూ, సెన్స్లో ఉండే చేస్తున్నావా ఇది అని అడిగింది కోపంగా. నీతో ఉంటే నాకంటూ సెన్స్ ఒకటి ఏడ్చిందని మర్చిపోతున్నాను బేబీ అంటూ నన్ను చూడగానే నీకేదో అయ్యింది, పిచ్చి పట్టినట్టు బిహేవ్ చేస్తావు ఒక్కోసారి చిరుకోపంగా అంటూ దేవ్కి కాస్త దూరంగా జరిగి కూర్చుంది. అంశు బిగించిన పెదవులు, ఆ పెదవిపై తను పెట్టిన మునిపంటి ఘాటు అందంగా కనిపిస్తుంటే రెండు నిమిషాల పాటు తననే చూసి అందరూ క్లాప్స్ కొట్టడం వల్ల వచ్చిన సౌండ్కి తేరుకొని స్క్రీన్ వైపుకు చూశాడు. ఒక సాంగ్ అయిపోయి ఇంకో సాంగ్ ప్లే అవుతుంటే ప్రతిభ నుండి daddy me like all your songs అంటూ దేవుడిలోకి చేరి అతని చెంపకి ముద్దు పెడతాడు వేద్. ఎంతమంది ఎన్ని అన్నా, బయట నుండి ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చినా నా అనుకున్న వాళ్ళు, మన గురించి అన్నీ తెలిసిన వాళ్ళు, మన రక్తం పంచుకున్న వాళ్ళు ఒక్క మాట గొప్పగా చెప్పినా ఆ ఫీల్ చాలా హైలో ఉంటుంది అనుకున్నాడు మనసులో దేవ్. అవునా, నా కొడుక్కి నచ్చింది అంటే అది ఖచ్చితంగా సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది అంటూ వేద్ కంటే ముద్దుగా చెప్పి వాడి చీక్స్ ప్రెస్ చేసి ముద్దు పెట్టుకుంటాడు. అంశుని కిస్ చేయడం మొదలుకొని ఇప్పటి వరకు ప్రతీదీ చూసిన మెరీనా కళ్ళల్లో నిప్పులు కక్కుతూ ఉంది. కారణం, ఎప్పటి నుండో దేవ్ని తన సొంతం చేసుకోవాలి అనుకున్న ఆమె ఆశలు కొట్టిపరేసింది అంశు. ఓ అనామకురాలు, నెలకి ముప్పై వేలకి పనిచేసే అంశు దేవ్ పక్కన ఉండడం, అంతటి అదృష్టాన్ని తన సొంతం చేసుకోవడం, అందుకే డైజెస్ట్ చేసుకోలేకపోతుంది మెరీనా. అప్పటి పెగ్స్ మాత్రమే ఎత్తిన మెరీనా దేవ్ అంశు కిస్ చేసుకోవడం చూసి ఫుల్ బాటిల్ ఎత్తేసింది. రిమైనింగ్ సాంగ్స్ కూడా విన్న తర్వాత అంజలి గారు అందరినీ డిన్నర్కి ఇన్వైట్ చేస్తారు. వేద్ని ఎత్తుకొని దేవ్ పైకి లేస్తే ఇందాకటి సీన్ ఇంకా మైండ్లోనే పదిలంగా దాచుకున్న అంశు దేవ్కి రెండు అడుగుల దూరం నడుస్తోంది. తన భయం గమనించి చిన్నగా నవ్వుకొని అంశు నడుం చుట్టూ చేవేసి ముందుకు నడిపిస్తుంటే ఇబ్బందిగా ముఖం పెట్టి హ్యాండ్ తీయవా అని అడిగింది క్యూట్ కమ్ ఏడుపు ముఖం పెట్టుకొని. ముందే చెప్పాగా బంగారం, అన్ని మాటలు నా దగ్గర నెగ్గవని అంటూనే అంశుని ముందుకు నడిపిస్తున్నాడు. నేను నడవగలను కదా, ఆ విషయం నాకు తెలీదా? మరెందుకు ఈ ఓవర్ కేరింగ్? కేరింగ్ కాదే, ప్రేమ, భయం. నీకు నాకు మధ్యలో ఇంకొకరు వచ్చేస్తారని భయం అని చెప్పిన వెంటనే ఆగి దేవిని చూస్తూ ఏం మాట్లాడుతున్నావు అని అడిగింది కాపరాక. అప్పటికే బయటకు దూకటానికి రెడీగా ఉన్న అంశు కన్నీళ్ళను చూసి ప్రతిదానికి ఏడ్చి మూడ్ ఖరాబ్ చేయకురా, చూడు అందరూ మనకోసమే చూస్తున్నారు అంటే పట్టించుకోకుండా ముందు చెప్పు ఎందుకలా అన్నావు అంది బలవంతంగా కంట్రోల్ చేసుకుంటున్న కన్నీళ్ల కారణంగా వెక్కిళ్ళు స్టార్ట్ అయితే. ఏదో ఫ్లోలో వచ్చేసిందే బాబు, ఆ కుళ్ళాయి కట్టే ముందు అని కసిరి అంశు ఏడు పాపేలా చేసి గార్డెన్లో ప్రిపేర్ చేసిన డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళాడు.
అయితే ఇప్పుడు దేవ్ చెప్పిన మాట త్వరలో నిజం కాబోతుందని ఇద్దరికీ తెలియదు. పాపం డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళేసరికి ముఖం అదోలా పెట్టుకుని ఉన్న అంశుని చూసి ఏమైంది అని అడిగింది శైలు. ఏమి లేదని తలూపి వేదికి తినిపించడానికి అంశు రైస్ అండ్ దాల్ కోసం చూస్తుంటే బాబు ఫుడ్ అక్కడ ఉంది మేడం అని చెప్పి ఒక హాట్ బాక్స్ తెచ్చి ఇస్తాడు అక్కడి సర్వెంట్. సరే అంటూ తీసుకొని బాబుకి ఫీడింగ్ స్టార్ట్ చేసింది అంశు. వాడు గ్రౌండ్ అంతా తిప్పేస్తుంటే ఆ ఫ్రాక్తో వేద్ వెనుక పరుగు పెట్టలేక ఇబ్బంది పడుతున్న అంశుని గమనిస్తూ ఎక్స్క్యూజ్ మీ గైస్, మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి దేవ్ అంశు దగ్గరకు వచ్చాడు. రేయ్ ఇది ఇల్లు కాదురా, నేను నీ వెనక తిరగడానికి, ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా తిను వేద్ అని చెప్తూ ఉన్నా సరే వాడు వినిపించుకోకుండా if you can catch me mamma అంటూ ఇంకా స్పీడ్గా రన్ చేస్తున్న వాడిని చూసి బాబులాగా నీకు కూడా కాళ్ళు అస్సలు కుదురుండవు, కాళ్ళ కింద చక్రాలు ఉన్నట్లు తిరుగుతూనే ఉంటారు అని ఇద్దరికీ కలిపి సెటైర్ వేసి దేవ్ చేత నడుము గిల్లించుకొని ఔ అని అరుస్తుంది. చూస్తే వెనక దేవ్ తననే చూస్తాడు కోపంగా. దేవ్ని కేర్లెస్గా చూసి మళ్ళీ వేద్ కోసం వెళ్తున్న అంశు హ్యాండ్ పట్టుకొని ఆపి తన చేతిలో ఉన్న పప్పన్నం ముద్ద తను అందుకొని చివరిగా వేలు కొరికి నా కాళ్ళు కుదురుగా ఉండవా అని అడిగాడు ఓరగా కన్నెత్తి తననే చూస్తూ. కానీ పప్పన్నంలో కలిసిన నెయ్యికి గీ కలిపావా ఇందులో అని అడిగాడు. హా ఏం? బాబు కోసం కలిపిన ముద్ద ఊసేయడం ఇష్టం లేక కష్టంగా మింగి నాకు గీ నచ్చదని మర్చిపోయావా అని అడిగాడు వెయిటర్ని వాటర్ తెమ్మని సైగ చేస్తూ. నువ్వు చూసుకొని కదా తినాలి చిరుకోపంగా అంటూ వెయిటర్ తెచ్చిన బాటిల్ అందుకొని తానే అందించింది. నేను తాగుతానులే కానీ వెళ్ళి వాడికి తినిపించు అన్నాడు. వాడు నీలానే గీ తినడు అసలు, మ్యాడ్ ఫెలో అని ముద్దుగా తిట్టి అప్పటికే దూరం వెళ్ళిపోయిన వేదిని చూసి ఏడుపు ముఖం పెట్టింది. వెయిట్ నేను తీసుకొస్తా చెప్పి వేదిని అందుకొని డిన్నర్ స్కిప్ చేయకూడదు my share, మమ్మని ఇబ్బంది పెట్టచ్చా అని అడిగాడు ఎత్తుకున్న వాడి క్లాత్స్ నలిగి ఉంటే సరిచేస్తూ. మా అమ్మ గీ పెడుతుంది daddy, you know what I hate curd and ghee ముద్దుగా చెప్తున్న వాడి బుగ్గలు నిమిరి వితౌట్ గీ తింటావా అని అడిగాడు. హా ఓన్లీ ఫర్ you daddy చెప్పి దేవ్ మెడ చుట్టూ చేతులేసి భుజం మీద తలవాల్చాడు. త్వరగా తినిపించకుంటే పడుకుండిపోతాడు, make it fast and show అన్నాడు కొడుకు తల పెట్టుకోవడానికి అనుకూలంగా మారుతూ. అలాగే అంటూ వేరే బౌల్లో రైస్ దాల్ వేసి మెత్తగా చేసి వేదికి తినిపిస్తుంటే వాడు ఆడి ఆడి అలిసిన శరీరంతో తింటూ కొన్ని వాటర్ తాగి అలానే దేవ్ భుజాల మీద వాలిపోయాడు. వాళ్ళనలా చూసి లోహిత్, విశ్వంత్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. బాబు పడుకున్నా కూడా అంశు, దేవ్ అక్కడి నుండి రాకుంటే లోహిత్ వచ్చి వెయిట్ చేస్తున్నారు దేవ్ వాళ్ళంతా, టైం లెవెన్ అవుతుంది, కమ్ అని పిలిచి వేద్ని తను ఎత్తుకున్నాడు. హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అని వాష్ బేసిన్ సైడ్కి వెళ్ళిన అంశు అక్కడంతా చీకటిగా ఉంటే కొంచెం భయపడుతూనే హ్యాండ్ వాష్ చేసుకొని బయటకు వస్తుండగా ఎవరో తన హ్యాండ్ పట్టుకొని ఇంకా చీకట్లోకి లాక్కెళ్ళి అంశు మెడ మీద చేతిని ఉంచి గోడకు అదుముతూ, దేవ్ కావాలా నీకు? హా, నా దేవ్ కావాల్సి వచ్చాడా అని అడుగుతోంది మెరీనా. తాగడం వల్ల విపరీతంగా స్మెల్ వస్తుంటే అంతకంతకు పెరుగుతున్న మెడ మీద చేతి పట్టుకి ఊపిరందక ఉక్కిరి బిక్కిరవుతోంది అంశు. నువ్వెంత, నీ బతుకెంత, మర్యాదగా దేవుని మర్చిపోయి నీ కొడుకుతో ఎటైనా పో, కాదని వాడి దగ్గరుంటే శాశ్వతంగా దూరం చేస్తాను మిమ్మల్ని అని సీరియస్గా వార్నింగ్ ఇస్తున్న మెరీనా వాయిస్ని గుర్తుపట్టలేకపోయింది అంశు. మాట రాకున్నా ట్రై చేస్తోంది మాట్లాడటానికి, లీవ్ అంటూ. ఇంకాసేపు ఉంటే ఊపిరి అందక డామ్ షూర్ నో మోర్ అనిపించుకునేదేమో. బట్ అంశు అని తనను వెతుకుతూ వస్తున్న శైలు అరుపుకి మెరీనా తనను ఆఖరి నిమిషంలో వదిలేసి, నీ పని తర్వాత చెప్తా, సీ you soon అని కసిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. దూరం అయిపోయింది అనుకున్న ఊపిరి మళ్ళీ తనను చేరేసరికి గట్టిగా బ్రీత్ ఇన్హేల్ చేస్తూ పడిపోకుండా గోడని పట్టుకొని సపోర్ట్తో నుంచుంది. అంశు ఎక్కడున్నావు అని పిలుస్తూ వచ్చిన శైలు మాటకు కన్నీళ్లు తుడుచుకొని శైలు దగ్గరకు వెళ్ళిన అంశుని మసక చీకటిలో అనుమానంగా చూస్తూ, బానే ఉన్నావా నువ్వు అంటూ నుదుటిని తాకింది. హా అని ముందుకి నడుస్తున్న శైలు చేతికి అంశు నుదుటిన చెమట తెలిసి ఏం జరిగింది అని అడిగింది ముందుకు నడుస్తున్న తనను ఆపి. నథింగ్ శైలు, చీకట్లో కాలు స్లిప్ అయ్యాను, ఫ్రాక్ చాలా లెంతీగా ఉంది కదా అని కవర్ చేసుకుంది. ప్రెజెంట్ ఉన్న ప్లెజెంట్ ఫీల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక. దెబ్బ తగిలిందా, ఇప్పుడు ఓకేనా అని అడిగింది. హా పద వెళ్దాం అని వెళ్ళి నేరుగా దేవ్ పక్కన కూర్చుంది. టెన్స్ ఫీల్ అవుతున్న అంశు ముఖం చూస్తూ బానే ఉన్నావా అంటూ తన హ్యాండ్ పట్టుకున్నాడు. హా అంటూ చిన్నగా నవ్వు నటించి ఆకలిగా ఉంది తిని వెళ్దాం అని చెప్పింది. మనకు వేరే దగ్గర అరేంజ్ చేశాను బేబీ అంటూ, గాయ్స్ మీరు ఎంజాయ్ చేయండి నేను వెళ్తున్నా, శైలు బాబు అని ఆపగానే మాతో ఉంటాడు అన్నయ్య మీరు వెళ్ళండి అని చెప్పింది స్మైలింగ్ ఫేస్తో శైలు. ప్రతిభకు కూడా వెళ్తున్నట్టు చెప్పి స్టార్ట్ అవ్వబోతూ మెరీనా ఎక్కడా అని అడిగాడు. తన పేరు వినగానే సన్నగా వణుకు మొదలైంది అంశులో. ఒక్కసారిగా డౌట్ కూడా వచ్చింది. ఇందాక ఇదంతా చేసింది అనుకుంది మనసులో. ఇంతలో లోహిత్ తెలీదు మేబీ వెళ్ళిపోయిందేమో అని చెప్పి చుట్టూ వెతుకుతూ ఉంటే తనని చూస్తూ కనిపించింది విశాలి. ఈ అమ్మాయి ఒకటి నా ప్రాణాలకు అని విసుక్కున్నాడు లోహిత్ మనసులోనే. నువ్వు వెళ్ళరా, లేట్ అవుతోంది ఇప్పటికే అని చెప్పాడు.
హా అంటూ అంశు కమ్ అంటుంటే ఆలోచనలో ఉన్న అంశు అడుగు కూడా ముందుకు వెయ్యలేదు. ఓయ్ నిన్నే అంటూ హ్యాండ్ పట్టుకొని ముందుకు నడిపించి కార్ దగ్గరకు వెళ్ళగానే డ్రైవర్ ఉన్నాడు. నువ్వు వద్దు, ఇంటికి వెళ్ళిపో అని అతనికి చెప్పి డోర్స్ అన్లాక్ చేసి అంశుని కూర్చోపెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. వడిలో చేతులు పెట్టుకొని టెన్షన్తో నలిపేసుకుంటున్న తనని గమనిస్తూ కారులో ఉన్న లైట్స్ కూడా ఆఫ్ చేసి తనని దగ్గరకు లాక్కున్నాడు. What happen అంటూ అంశునే చూస్తూ ఇవాళ ఎంటర్ అయిన గౌతమ్, రాజ్నాథ్ క్యారెక్టర్స్కి అలాగే మోక్షిత్కి ఉన్న సంబంధం ఏంటో, అసలు వీళ్ళ ముగ్గురికి అంశుతో ఉన్న రిలేషన్ ఏంటో రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for listening. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఎపిసోడ్స్ వినటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.